S L B C టన్నెల్లో rescue operation కొనసాగుతూనే ఉంది. ముప్పై నాలుగు గంటలుగా టన్నెల్లోనే ఉండిపోయిన ఎనిమిది మంది కార్మికులను రక్షించేందుకు ముమ్మరంగా సహాయక చర్యలు జరుగుతూ ఉన్నాయి. ఎస్ఎల్బీసీ టన్నెల్లోకి వెళ్లిన ప్రత్యేక టీంలు కార్మికులను సురక్షితంగా బయటకు తీసుకువచ్చేందుకు చాలా తీవ్రంగా శ్రమిస్తూ ఉన్నాయి. కార్మికుల ఆచూకీ కనిపెట్టేందుకు ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్, సింగరేణి, ఫైర్ సిబ్బందితో కూడిన రెస్క్యూ టీం సొరంగంలోకి వెళ్లింది. ఈ టీం కార్మికులకు అతి సమీపంలో ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే లోపల విపరీతంగా బురద, నీరు ఉండడంతో సహాయక చర్యలు చేపట్టేందుకు రెస్క్యూ సిబ్బందికి తీవ్ర ఇబ్బందిగా మారింది. ఈ బురద, నీటి నుంచి బయటపడేందుకు రెస్క్యూ టీం తెప్పలు, టైర్లు, థర్మాకోల్ ఉపయోగిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక సహాయక చర్యల్లో మంత్రి jupally krishna rao స్వయంగా పాలు పంచుకుంటున్నారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సైనిక బృందాలతో లోకో ట్రైన్లో మంత్రి jupally krishna rao టన్నెల్లోకి వెళ్లారు. మధ్యాహ్నం ఒంటి గంటకు లోపలికి వెళ్లిన మంత్రి జూపల్లి ఆరు గంటలుగా టన్నెల్ లోపలే ఉన్నారు. ప్రమాద స్థలం దగ్గర నుంచి ఇంజనీరింగ్ అధికారులు, ఏజెన్సీ ప్రతినిధులతో ఇంటర్కామ్ ఫోన్లో మాట్లాడారు మంత్రి జూపల్లి. సొరంగంలో చిక్కుకున్న వారిని కాపాడేందుకు లోపల జరుగుతున్న పనులను మంత్రి జూపల్లి పర్యవేక్షిస్తూ ఉన్నారు. ప్రమాదం జరిగిన తీరును క్షేత్రస్థాయిలో పరిశీలించారు. సో ఆల్మోస్ట్ ముప్పై నాలుగు గంటలుగా రెస్క్యూ టీమ్స్ ఆపరేషన్ అయితే ముమ్మరంగా కొనసాగిస్తూ ఉన్నారు. టన్నెల్ లోపల చిక్కుకున్నటువంటి ఎనిమిది మంది కార్మికులను బయటకు తీసుకువచ్చేందుకు ముమ్మరంగా సహాయక చర్యలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఈ ఎస్ఎల్బీసీ టన్నెల్లోకి ప్రత్యేక టీంలను కూడా పంపించారు. లోపల చిక్కుకున్నటువంటి కార్మికులను సురక్షితంగా బయటకు తీసుకొచ్చేందుకు వారైతే తీవ్రంగా శ్రమిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కార్మికుల ఆచూకీ కనిపెట్టేందుకు ఇప్పటికే ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్, సింగరేణి, ఫైర్ సిబ్బందితో కూడిన రెస్క్యూ టీమ్స్ సొరంగంలోకి వెళ్లాయి. సో టన్నెల్ దగ్గర నుంచి తాజా అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రాఘవేంద్ర మనకు అందుబాటులో ఉన్నారు. రాఘవేంద్ర, ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి? రెస్క్యూ ఆపరేషన్ ఇంకా కొనసాగుతూనే ఉంది కదా?
దోమలపెంట ఎస్ఎల్బీసీ సొరంగంలో చిక్కుకున్నటువంటి ఎనిమిది మంది కూలీల ఆచూకీ కోసము ఇంకా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుందని కూడా చెప్పవచ్చు. దాదాపు నిన్న ఉదయం స్టార్ట్ అయినటువంటి ఆపరేషన్ ఇంతవరకు కూడా ఇంకా కొనసాగుతూనే ఉంది. కానీ ఆ ఎనిమిది మంది ఆచూకీ మాత్రం ఇంతవరకు లభ్యం కాలేదు. దీంతో ఇటు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, అదేవిధంగా సింగరేణికి సంబంధించినటువంటి బృందము పూర్తి స్థాయిలోనూ అక్కడ ఆపరేషన్లో పాల్గొన్నవి. అదేవిధంగా డిఫెన్స్ ఆర్మీ కూడా పాల్గొన్నది. అయినప్పటికీ మంత్రులు కూడా ఉదయం నుంచి కూడా ఇక్కడే ఉంటున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు jupally krishna rao ఇద్దరు కూడా సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేసి అధికారులను అప్రమత్తమై పూర్తి స్థాయిలోనూ చర్యలు చేపట్టడానికి సన్నాహ సిద్ధం చేశారు. కానీ మంత్రి jupally krishna rao కూడా ఏదైతే ఆ రెస్క్యూ టీంతో సహా లోపలికి వెళ్ళడం జరిగింది. అయినప్పటికీ దాదాపు పన్నెండు పదమూడు కిలోమీటర్లకు వెళ్ళినప్పటికీ కూడా ఏదైతే పద్నాలుగో కిలోమీటర్ కాడ కుప్పగూలినటువంటి టన్నెల్ దగ్గర పరిస్థితి మాత్రము పూర్తి స్థాయిలోనూ నీరు చేరడము, అదేవిధంగా అక్కడ అంతా కూడా బురద ఉండడంతో అక్కడ సహాయక చర్యలు పూర్తిగా వేగవంతంగా కావడం లేదని చెప్పేసి మనకున్నటువంటి ప్రాథమిక సమాచారము. అయితే ఆ బురదనంతా తొలగించడానికి కొంత సమయం పడుతుందని చెప్పేసి తెలుస్తుంది. అయితే ఆ నీరు చేరుకోవడంతో ఒక్కసారిగా కుప్పకూలినటువంటి ఆ ప్రాంతం
రాఘవేంద్ర, అయితే ఇప్పటికే లోపల టన్నెల్లో ఉన్నటువంటి వాటర్ ను బయటికి డంప్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా లోపల చిక్కుకున్న కార్మికులను వెలుపలికి తీసుకురాలేకపోవడానికి రీజన్ ఏంటి అండ్ ఎలాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ ఏమన్నా ఉపయోగిస్తున్నారా?
హై టెక్నాలజీతో కూడిన మిషనరీని కూడా తీసుకురావడం జరిగింది. కాకపోయినప్పటికీ అక్కడ బురద ఎక్కువగా ఉండడంతో మోటార్లు కొంతవరకు ఆ నీటిని తొలగించేటటువంటి క్రమంలోనూ మొరాయించడం జరుగుతుంది. పూర్తిగా ఏదైతే ఆ గతంలో ఉన్నటువంటి ఆ బెల్ట్ సహాయంతో మోటార్ని ఆ మట్టిని తొలగించేవారు. కానీ ఇప్పుడు పూర్తిగా అక్కడ విద్యుత్ సరఫరా పూర్తి స్థాయిలో నిలిచిపోవడం జరిగింది. విద్యుత్ సౌకర్యం లేకపోవడంతో ఇక్కడ జనరేటర్లు ఆక్సిజన్లతో అక్కడ వర్క్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీంతో పూర్తి స్థాయిలో వేగవంతంగా చేసే అవకాశం లేకపోవడంతోనూ, అదేవిధంగా అక్కడ ఏదైతే కుప్పకూలినటువంటి ప్రాంతం, ఏదైతే టన్నెల్ కుప్పకూలినటువంటి ప్రాంతంలోనూ కొంతవరకు నీరు అక్కడ ఉసిరుకోవడంతోనూ నీరు ఎక్కువగా చేరుకున్నది. ఈ నీరంతా కూడా చేరుకున్నటువంటి క్రమంలోనూ చర్యలు ఏదైతే సహాయక చర్యలు పూర్తిగా వేగవంతంగా లేనట్టుగా కూడా మనకు అర్థమవుతుంది. అదేవిధంగా రెస్క్యూ టీం కూడా చాలా వరకు దాదాపు ఒక్కొక్క టీంకి వచ్చేసి అరవై మంది ఉన్నారు. ఒక్కొక్క టీంకి అరవై మంది, దాదాపు నాలుగు టీంలు అక్కడ పనిచేస్తున్నవి. మంత్రులు కూడా నేరుగా అక్కడికి వెళ్ళి అక్కడనే అధికారులతో మాట్లాడి దగ్గరుండి ఈ సహాయక చర్యల్లో పాల్గొన్నప్పటికీ కూడా ఇంకా ఆచూకీ లభించకపోవడంతోనూ మరికొద్ది సేపట్లో ఏదైతే లోపలికి వెళ్ళినటువంటి బృందాలు బయటకు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. లోపల ఏం జరిగింది, ఎలా ఉంది అన్నటువంటి పరిస్థితులు మాత్రము వాళ్ళు బయటకు వచ్చిన తర్వాతనే పూర్తి స్థాయిలో మనకు
రాఘవేంద్ర రాఘవేంద్ర ఇప్పటికే ముప్పై నాలుగు గంటల సమయం గడిచిపోయింది. గంట గంటకు కూడా లోపల చిక్కుకున్నటువంటి కార్మికులకి సంబంధించిన ఆచూకీ విషయంలో అయితే టెన్షన్ పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇంకా కార్మికుల చెంతకు చేరడానికి ఇంకా ఎంత సమయం పట్టే అవకాశం ఉన్నట్టుగా యాజ్ ఆఫ్ నో ఉన్నటువంటి అధికారులు చెప్తూ ఉన్నారు?
దాదాపు ముప్పై నాలుగు గంటలు గడిచినప్పటికీ కూడా ఇంతవరకు ఇంకా ఆచూకీ లభ్యం కాలేదు. కానీ ఈ సాయంత్రం మనకు అధికారులు చెప్పినటువంటి లెక్కల ప్రకారం చూసినట్టయితే దాదాపు ఒక మూడు గంటల్లో ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. దాదాపు పదమూడున్నర కిలోమీటర్ల వరకు వెళ్ళిండ్రు రెస్క్యూ టీము. మరో అర కిలోమీటర్ వరకు వెళ్తే దాదాపు ఆ సంఘటన స్థలానికి చేరుకుంటారు. అక్కడ నుంచి చర్యలు వేగవంతంగా అవుతాయి. దాదాపు ఒక మూడు గంటల సమయం మాత్రం పడుతుందని చెప్పి చెప్పినప్పటికీ కానీ పరిస్థితులు మాత్రం అక్కడ అందుకు భిన్నంగా ఉన్నాయి. ఎందుకంటే అధికారులు చెప్తున్నటువంటి వాటికి అక్కడ లోన జరుగుతున్నటువంటి పనికి, అంటే అక్కడ ఆపరేషన్ లోన రెస్క్యూ టీంలో పూర్తి స్థాయిలోనూ పాల్గొన్నప్పటికీ అక్కడ ఆ మట్టినంతా కూడా తొలగించడానికి చాలా సమయం పడుతుంది. ఆ బురదను తొలగించాలి, దానివల్ల కొంత ఇబ్బంది ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. కావున కొంత సమయం పట్టే అవకాశం ఉంటుంది. ఒక గంట గంటకు మాత్రము ఒక ఉత్కంఠమైనటువంటి వాతావరణం నెలకొన్నది. ఎందుకంటే ఎనిమిది మంది కార్మికులు, ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి కార్మికులు వాళ్ళందరూ కూడా లోపలనే చిక్కుకున్నారు. ఇంకా కూడా వారి ఆచూకీ తెలియకపోవడంతోనూ కొంతవరకు ఆశలు సన్నగిల్లుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పేసి ఆందోళనలు వ్యక్తం చేస్తున్నారు మిగతా కార్మికులు. అయితే ఈ రోజు పూర్తి స్థాయిలో రాత్రి వరకు ఈ ఆపరేషన్ కొనసాగుతారు. రేపు ఉదయం వరకు అయితే ఓ కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుందని కూడా తెలుస్తుంది మనకు.
అయితే రాఘవేంద్ర, మంత్రి జూపల్లి ఇప్పటికే లోపలికి కూడా వెళ్ళటం జరిగింది. ప్రతి నిమిషం కూడా అధికారుల దగ్గర నుంచి అప్డేట్స్ తెలుసుకున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈ రోజుకి రెస్క్యూ ఆపరేషన్ ని కొనసాగించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే లోపలంతా కూడా ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి కదా.
లోపలికి కావాల్సినటువంటి సామాగ్రిని రెస్క్యూ టీంకి అందించవలసినటువంటి సామాగ్రిని పూర్తి స్థాయిలో అందించడం జరిగింది. ఏదైతే మినీ ట్రైన్ ఉంటుందో అక్కడ లోపల ఏదైతే నిత్యము ఏదైతే వర్కర్స్ ఉపయోగించేటువంటి ట్రైన్ సౌకర్యం ఉంటుందో అందులో పూర్తి స్థాయిలో సామాగ్రితో పాటు సిబ్బందిని ఆ ట్రైన్ సహాయంతో పదమూడు పద్నాలుగు కిలోమీటర్ల వరకు వాళ్ళని తరలించడం జరిగింది. అక్కడ నుంచి ఈ చర్యలు చేపట్టే అవకాశం ఉంటుంది కాబట్టి స్థానికంగా మంత్రి కూడా వారు వెంటనే ఉన్నారు. ఎప్పటికప్పటికి పై స్థాయి అధికారులను అక్కడి నుంచే మాట్లాడి వారికి కావాల్సినటువంటి సామాగ్రిని వెంటనే వాళ్ళకి అందించే విధంగా కూడా చర్యలు చేపట్టడం జరుగుతుంది.
Okay
కాబట్టి రాత్రి మొత్తం కూడా ఈ ఆపరేషన్ కొనసాగే అవకాశం ఉంటుంది. ఉదయం వరకు మాత్రము పూర్తి స్థాయిలో కొలిక్కొచ్చే అవకాశం ఉంటుందని కూడా తెలుస్తుంది.
okay right Raghavendra.